श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహ విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వభూత హృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌణకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర ఉద్ధవుడికి శ్రీకృష్ణుడికి మధ్యలో జరిగినటువంటి సంభాషణను ఉద్ధవుడు విదురుడికి చెబుతూ ఉన్నాడు హో విదురా నేను భగవంతునితో ఈ రకంగా అన్నాను సర్వేశ్వరా భవత్పదాంభోజ నిషేవన ఉత్సుక నీ పాదపద్మములు సేవించినటువంటి వారికి సుదుర్లభ అర్ధేషు చతుర్షు అపీ ఇహ ఈ లోకములో ధర్మార్థకామ మోక్షములు అనేటటువంటి నాలుగు పురుషార్థములలో ఏదీ దుర్లభము కాదు కదా తండ్రి ఒయి భగవంతుడా కానీ పురుషోత్తమ నీ పద పదసరసిహధ్యాన అమృత అభిషేక స్ఫురణంగదమొప్పిన నా చిత్తము ఇతర వస్తువులందు ఓయి భగవంతుడా నీ పాదపద్మ సేవనమే కోరుకునేటటువంటి నేను ఆ పురుషార్థములను కోరను హో శ్రీమన్నారాయణ నువ్వు కర్మబంధము లేని వాడివి కదా తండ్రి లేని నీవు భవ సంగతి నొందుటకేమి కారణంబూ ఒయి పరమాత్మ కర్మబంధము లేనటువంటి వాడివి జననము లేనటువంటి వాడివి కాలము కూడా నీ వశములోనే పెట్టుకున్నటువంటి వాడివి అట్లాంటి వాడివి నువ్వు ఈ శరీరాన్ని దాల్చావా తండ్రి ఈ లోకములో మానవుడిగా ఉండి శత్రువులకు భయపడ్డావు కదా తండ్రి పోయి భగవంతుడా ద్వారక అనేటటువంటి జలదుర్గములో నివసించావు శత్రువులకు భయపడి కాలయవనుడికి భయపడి పరిగెత్తావు హో శ్రీమన్నారాయణ ఆనందమే నీ రూపము కదా అట్లాంటి వాడివి నువ్వు గృహస్థ ఆశ్రమములో ఉండి స్త్రీలతో ఆనందాన్ని పొందినట్టుగా నటించావు ప్రవర్తించావు కదా తండ్రి ఓయీ భగవంతుడా ఈ నీ దివ్యమైనటువంటి చేష్టితముల వెనక ఉండే పరమరహస్యాన్ని ఎంతటి జ్ఞానులైనా తెలుసుకోలేరు కదా తండ్రి అని ఓ విదురా నేను భగవంతుడిని ఈ రకంగా ప్రార్థన చేశాను అంటూ ఉద్ధవుడు చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ